భారతదేశంలోని అతిపెద్ద ప్రభుత్వేతర పాఠశాల సంస్థలలో విద్యాభారతి ఒకటి. సాంస్కృతిక విలువలను సమకాలీన విద్యతో విలీనం చేయడానికి ఇది కట్టుబడి ఉంది. పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో అధికారికంగా ఏర్పడిన ఈ సంస్థ మూలాలు పంతొమ్మిది వందల యాభై రెండులో ఉత్తరప్రదేశ్లోని గోరఖ్పూర్లో నెలకొల్పిన తొలి సరస్వతి శిశు మందిర్ స్థాపనతో ముడిపడి ఉన్నాయి. విద్యాభారతి వ్యక్తిత్వ అభివృద్ధి ద్వారా దేశ నిర్మాణం అనే ఆర్ఎస్ఎస్ సిద్ధాంతానికి ఉదాహరణగా నిలుస్తుంది. లక్నోలో ఉన్న విద్యాభారతి అఖిల భారతీయ శిక్షా సంస్థాన్ సంస్థాగత ప్రధాన కార్యాలయం. దేశవ్యాప్తంగా వేలాది పాఠశాలలను ఇది పర్యవేక్షిస్తుంది. విద్యాభారతి విద్య భారతీకరణ, జాతీయీకరణ, ఆధ్యాత్మికీకరణ అనే సూత్రాన్ని ప్రోత్సహిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నాటికి విద్యాభారతికి పన్నెండు వేల కంటే ఎక్కువ విద్యాలయాలు ఉన్నాయి. ఇప్పటి వరకు మూడు పాయింట్ ఐదు మిలియన్లకు పైగా విద్యార్థులకు సేవలందిస్తోంది. విద్యాభారతి పాఠశాలలు దేశాభివృద్ధికి అంకితమైన బాధ్యతాయుతమైన సాంస్కృతిక పౌరులను తయారు చేస్తాయి. విద్యాభారతి పాఠశాలలంటే విద్య, భారతీయ విలువల సమ్మేళనం. పాఠ్యాంశాల్లో రోజువారీ ప్రార్థనలు, దేశభక్తి గీతాలు, యోగా, సంస్కృత బోధన, క్రమశిక్షణ, సామాజిక బాధ్యతపై దృష్టి సారించిన నైతిక విద్య ఉన్నాయి. భారతీయ సంస్కృతి వారసత్వంపై అవగాహన కలిగించటానికి అన్ని భారతీయ సాంప్రదాయ పండుగలను ఈ పాఠశాలల్లో నిర్వహిస్తారు. ఛత్తీస్గఢ్, అరుణాచల్ ప్రదేశ్, జార్ఖండ్, నాగాలాండ్, మణిపూర్, ఒరిస్సా లాంటి మరెన్నో రాష్ట్రాలలో గిరిజన ప్రాంతాలలో, అడవుల్లో సైతం అక్కడి పిల్లల కోసం ఏకోపాధ్యాయ పాఠశాలలను, సంస్కార కేంద్రాలను స్థాపించి తన విద్యా విధానాన్ని మరింతగా విస్తరించింది. ఈ పాఠశాలలు ప్రాథమిక విద్యను అందిస్తున్నాయి. అదేవిధంగా స్వదేశీ ఆచారాలను కాపాడుతూ ఉన్నాయి. జాతీయ సమైక్యతను కూడా పెంచుతున్నాయి. ప్రభుత్వ వనరుల కొరత ఉన్న ప్రదేశాలలో అందుబాటులో ఉన్న అధిక నాణ్యత గల విద్యను అందించటం ద్వారా విద్యాభారతి మారుమూల గ్రామీణ ప్రాంతాలకు తన పరిధిని విస్తరించింది.
గిరిజన, అట్టడుగు వర్గాలకు సాధికారత కల్పించడం ద్వారా ఇది జాతీయ అభివృద్ధిలో ముఖ్యమైన భాగాలైన సామాజిక ఐక్యత, సమగ్ర వృద్ధిని పెంపొందిస్తుంది. ఈ విస్తరణ వల్ల సంఘ ఆలోచన అనేది కేవలం పట్టణాలకు మాత్రమే పరిమితం కాకుండా గిరిజనులకు సైతం అర్థమయ్యేలా తోడ్పడటానికి సహాయపడింది. ఇటీవల భారత ప్రభుత్వం ప్రైవేటు పాఠశాలల భాగస్వామ్యంతో వంద కొత్త సైనిక పాఠశాలలను ప్రారంభించాలని నిర్ణయించింది. ఈ కార్యాచరణ కింద ఏడు విద్యాభారతి పాఠశాలలను సైనిక్ పాఠశాలలుగా ఎంపిక చేశారు. సంఘ రెండవ సర్సంఘ చాలక్ ఎంఎస్ గోల్వాల్కర్ యొక్క సైద్ధాంతిక గ్రంథాలు, ముఖ్యంగా ప్రామాణికమైన విద్య అనేది భారతీయ సంప్రదాయంలో ఆధారపడిన సంస్కారాలను, నైతిక ఆధ్యాత్మిక సూత్రాలను పెంపొందించాలన్న వారి ఆలోచన ఈ దృక్పథానికి పునాది వేసింది. తదుపరి సర్సంఘ చాలక్ బాలాసాహెబ్ దేవరస్ ఈ భావనను రాష్ట్ర నిర్మాణ్ మే శిక్షలో విశదీకరించారు. విద్యను జాతీయ బాధ్యతగా ఉంచారు. ఈ ఆదర్శాలు విద్యాభారతి నమూనాను నేరుగా తెలియచేశాయి. ఈ సంస్థ విద్యను విద్యా బోధనగా మాత్రమే కాకుండా జాతీయ సేవతో సరిపోయే వ్యక్తిత్వ వికాస సాధనంగా భావిస్తుంది. సరస్వతి శిశు మందిరాలు, సంస్కార కేంద్రాల వంటి సంస్థల ద్వారా మేధస్సు, వ్యక్తిత్వాన్ని పెంపొందించే సమగ్ర విద్యను విద్యాభారతి ప్రోత్సహిస్తుంది. యువత సామాజిక సహకార కార్యకలాపాల్లో చురుకుగా పాల్గొనటాన్ని వారు ప్రేరేపిస్తారు. ప్రస్తుతం విద్యాభారతి భారతదేశంలోని డెబ్భై శాతం కంటే ఎక్కువ జిల్లాల్లో, ముఖ్యంగా గిరిజన ప్రదేశాలు, సుదూర ప్రాంతాలలో పనిచేస్తుంది. విద్య ద్వారా దేశ నిర్మాణం, విలువల ద్వారా విద్య అనే ఆర్ఎస్ఎస్ యొక్క శాశ్వత వ్యూహాన్ని ఉదాహరణగా చూపిస్తుంది విద్యాభారతి.